మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు నేడు హైదరాబాద్లో సమావేశం కానున్నారు. ఏపీ ముఖ్యమంత్రి Chandrababu, Telangana CM revanth reddy ఈ సాయంత్రం 6 గంటలకు భేటీ కానున్నారు. ఈ మేరకు ప్రజాభవన్లో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. విభజన అంశాలపై ఏపీ, తెలంగాణ సీఎంల సమావేశం అజెండా కూడా ఖరారైంది. ఏపీ, తెలంగాణ సీఎంలు 10 అంశాల అజెండాతో చర్చకు రానున్నారు. విభజన చట్టం షెడ్యూల్ 9, 10 కిందికి వచ్చే సంస్థల ఆస్తులపై చర్చించనున్నారు. షీలాభిడే కమిటీ సిఫార్సులను ఇద్దరు ముఖ్యమంత్రులు పర్యవేక్షించనున్నారు. విద్యుత్ బకాయిలు, ఏపీఏఎఫ్సీ అంశాలపైన చర్చించనున్నట్టు తెలుస్తోంది. ఉభయ రాష్ట్రాల మధ్య 15 ఈఏపీ ప్రాజెక్టుల రుణ పంపకాలపై సమీక్షించే అవకాశాలున్నాయి. ఉద్యోగుల పరస్పర బదిలీలు, లేబర్ సెస్ పంపకాలు, ఉమ్మడి సంస్థల ఖర్చుల చెల్లింపులపై చర్చించనున్నారు. హైదరాబాద్లోని 3 భవనాలను ఏపీకి కేటాయించేలా చర్చించనున్నట్టు సమాచారం. కాగా విభజన చట్టం 9, 10 కిందికి వచ్చే సంస్థల బ్యాంకు ఖాతాల్లో భారీగా నగదు ఉన్నట్టు గుర్తించారు. విభజన పూర్తి కాని ఈ సంస్థల బ్యాంకు ఖాతాల్లో 8,000 కోట్ల రూపాయల నగదుంది. సంస్థల విభజన జరగకపోవడంతో ఈ నిధులను రెండు రాష్ట్రాలు ఉపయోగించుకోలేదు. గత 10 ఏళ్లుగా బ్యాంకుల్లో ఉన్న ఈ వేల కోట్ల నగదుపైన నేటి సమావేశంలో ఇరు రాష్ట్రాల సీఎంలు చర్చించనున్నారు. 9వ షెడ్యూల్ కిందికి వచ్చే సంస్థల్లో ఏపీ జెన్కో కూడా ఉంది. దీని విలువ 2,448 కోట్ల రూపాయలుగా నిర్ధారించారు. 10వ షెడ్యూల్ కిందికి వచ్చే కొన్ని సంస్థలకు 2,994 కోట్ల రూపాయల నిధులుండగా ఈ నిధుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు 1,559 కోట్ల రూపాయలను పంచుకున్నాయి. ఇంకా 1,435 కోట్ల రూపాయల పంపకంపై పంచాయతీ నడుస్తోంది. ఈ అంశం కూడా నేటి సమావేశంలో చర్చించనున్నారు. చట్టంలో లేని సంస్థల విభజనపైన చంద్రబాబు, రేవంత్ ఇవాళ ఓ నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నారు.